రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నేను చెప్పబోయే విషయం గతంలో మీకు చెప్పాను కదా, వెబ్సైట్ వెబ్సైట్ వైజ్గా ఒక క్రమంగా మీకు వికలాంగత్వం యొక్క పర్సంటేజ్ని ఎట్లాగా రూపొందించాలి అనే విషయాన్ని చెప్పాలని ఆశపడుతూ, అయితే మొట్టమొదటిగా లోకోమో లోకోమోటర్ డిజేబిలిటీ అంటే అంటే శరీ లోకోమోటర్ అంటే శారీరక, లోకోమోటర్ అంటే శారీరక, లోకోమోటర్ డిజేబిలిటీ అంటే శారీరక వైకల్యం, శరీరంలో ఏదో ఒక వైకల్యం ఉండడాన్ని లోకోమోటర్ డిజేబిలిటీ అంటారు. ఈ లోకోమోటర్ డిజేబిలిటీ అనగానే అనగా ఎముకలు, కీళ్ళు, కండరాలు మొదలైన వాటిలో వైకల్యం ఉండడం, లేకపోతే చేతులు, కాళ్ళు కదలికలలో కొన్ని పని చేయకపోవడం ఉండడం ద్వారా ఉండే వ్యక్తులని ఈ లోకోమోటో లోకోమోటర్ డిజేబిలిటీలోకి తీసుకొని వస్తారు. ఈ లోకోమోటర్ వికలాంగత్వం కింద కొన్ని విభాగాలు అనేవి ఉంటాయి. ఏంటంటే అవయవాలు తొలగించడం. మనం చూస్తాం కదా, ఫస్ట్ అవయవాలు తొలగించడం అంటే చెయ్యిని తొలగించడం, కాలుని తొలగించడం, ఏళ్ళని తొలగించడం, కాలు కాలుని పూర్తిగా తొలగించడం. ఇందులో రెండు కాళ్ళు తొలగించే వాళ్ళు ఉంటారు, రెండు చేతులు తొలగించే వారు ఉంటారు. ఇది అవయవాలను పై అవయవాలు కింద అవయవాలు భాగంగా లేదా పూర్తిగా, అంటే మన యొక్క శరీరంలో ఏదో ఒక అవయవాల్ని తొలగించడం ద్వారా మనకిచ్చే డిజేబిలిటీని లోకోమోటర్ డిజేబిలిటీ అంటారు. ఇందులో మొదటిది ఏంటంటే అవయవాలను తొలగించే డిజేబిలిటీ. రెండు, పోలియో సంబంధిత వికలాంగత్వం. పోలియో ద్వారా కొంతమందికి వికలాంగత్వం అంటే సచ్చుపడిపోవడం. పోలియో ద్వారా మనకి ఈ పోలియో అనేది భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలో ప్రారంభమై రెండు వేల పద్నాలుగు వరకు ఈ పోలియో ప్రజల్ని, ఈ పోలియో సంబంధించిన వికలాంగత్వం అనేది చాలా వరకు ప్రజల్ని ఏలుబడి చేసింది. దానికి ఆ యొక్క మధ్య కాలంలో చాలా మంది పోలియో వ్యాధి అనేది ప్రపంచం మొత్తం మీదే అది చాలా భయంకరమైన వ్యాధిగా గుర్తించడం జరిగింది. ఆ యొక్క పోలియో వ్యాధి గురించి మెడిసిన్ కనుగొన్న తర్వాత ఆ మెడిసిన్ని పోలియో చుక్కలు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సున్నా నుండి ఐదు సంవత్సరాలు లోపు ప్రతి ఒక్క పిల్లలకి కూడా పోలియో చుక్కలు వేయటం ద్వారా పోలియో నివారణ జరుగుతుంది అనేసి ప్రపంచం మొత్తం కూడా తెలియజేయడం జరిగింది. అందుకే పో ఈ యొక్క మనం చూస్తాం కదా, పోలియో దినోత్సవం, పోలియో చుక్కల దినోత్సవం అనేది రాష్ట్రం మొత్తం మీద జరుగుతుంది, ప్రపంచం మొత్తం మీద జరుగుతుంది. ఎక్కువగా భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై నుండి రెండు వేల నాలుగు వరకు పోలియో బాధితుల్ని ఉన్నారు అని. కానీ ఈ డెబ్బై నుంచి రెండు వేల వరకు చాలా ఎక్కువ మంది పోలియో బాధ పోలియో బారిన పడ్డారు. చాలా మంది ఇప్పుడు ధర్నాలు చేసే మన వికలాంగులందరూ కూడా పోలియో బారిన పడిన వారు ఎక్కువగా. వాళ్ళు చూసారా, శరీరం అంతా కూడా బల బలంగా ఉంటది, కానీ కాలు మాత్రమే చచ్చుపడిపోయింది. శరీరం చూస్తే వాళ్ళు వీరుల్లా కనబడతారు, యుద్ధ వీరుల్లా కనబడతారు. కానీ కాలు చూస్తే వాళ్ళకి పూర్తిగా ఆ రెండు కాళ్ళు కూడా పనిచేయవు. కొంతమందికి చెయ్యవు. ఈ పోలియో వ్యాధిని గురించి మళ్ళీ నేను వస్తాను. ఇంకా మోటార్ సెబ్రల్ పా సెబ్రల్ పాలసీ అన్నది వీళ్ళు ఏంటంటే, సెబ్రల్ పాలసీ కేసులు చూసాం మనం, ఎలాగెలాగ వణుక్కొని, ఇలాగ చేయిలు వంగిపోయి, ఇలా కాలు వంగిపోయి, ఇలా వంగిపోయి, mentally retired, same mentally retired లాగా ఉంటారు. కానీ వీళ్ళకి అవయవాల లోపం ఉంటుంది, అలాగే మానసిక లోపం కూడా ఉంటుంది. ఈ సెబ్రల్ పాలసీ వాళ్ళకి మానసిక లోపం ఉంటుంది, అవయవాల లోపము కూడా ఉంటుంది, రెండు ఇంక్లూడ్ అయి ఉంటుంది. వీళ్ళని మోటార్ ఇంపైర్మెంట్ మోటార్ ఇంపైర్మెంట్ అంటారు. ఏంటంటే ఉంటా సెబ్రల్ పాలసీ దివ్యాంగులు అంటే వీళ్ళు రెండు మానసికంగా చాలా బలహీనంగా ఉంటారు, అట్లాగే శారీరకంగా కూడా వారి యొక్క అవయవాలు సరైన విధానంలో పనిచేయడానికి మూమెంట్ ఇవ్వవు. వాళ్ళకి బ్రెయిన్ చెప్పేటట్లుగా అవయవాలు పనిచేయవు, బ్రెయిన్ చెప్పేటట్లుగా అవయవాలు పనిచేయవు. దాని కారణంగా ఇచ్చే ఈ యొక్క విషయాన్ని ఎముకలు గాయాలు అవుతాయి కొంతమందికి. కొంతమందికి ఎముకలు ఇరిగిపోవడం, ఎముకలు ఎముకలు ఇరిగిపోతాయి. ఎముకలు ఇరిగిపోవడం ద్వారా వారి ఆ యొక్క లోకోమోటర్ డిజేబుల్ శారీరక వైకల్యం వచ్చే అవకాశం ఉంటుంది. ఎముకలు ఇరిగిపోతాయి. ఎట్లా ఇరిగిపోతాయి ఎముకలు?
ఎట్లా ఇరిగిపోతాయి? సాధారణంగా మనుషులు చేసుకున్న పనుల వలన, కొన్ని అనివార్య కారణాల వలన, యాక్సిడెంట్ల వలన, అట్లాగే పెద్ద పెద్ద పనులు చేయటం ద్వారా, కాలు జారిపోవడం ద్వారా, ఇట్లాగా అనేకమైన విధాలుగా ఏ విధంగా అయినా ఎముకలు ఇరిగిపోతే వాళ్ళని కూడా లోకోమోటో డిజేబిలిటీలోనే చేస్తారు. జన్యుపరమైన లోపాలు. జన్యుపరమైన లోపాలంటే కాలు చిన్నవిగా ఉండటం. అంటే కొంతమంది కాలు చూసి, ఒక అమ్మాయి వీడియోలో చూపించింది, ఆమెకి పూర్తిగా గతంలో తొంభై శాతం వైకల్యం వేసింది, ఇప్పుడు నల నలభై ఏడు శాతము యాభై ఐదు శాతము డిజేబుల్. అంటే ఆ కాలు పూర్తిగా నులిపేసినట్టుగా చాలా చన్నంగా కర్రలాగా తయారైంది, కర్రలాగా ఉండి అది చాలా అంగవికారంగా కాలు కనబడుతూ ఉంటుంది. నాకు ఒక కొన్ని కేసు వచ్చింది, నైన్ పూర్తిగా వైకల్యం, ఆడి మొత్తం కాలన్నీ కూడా ఇలాగా ఒక మన కత్తిలాగా తయా కత్తిలాగా ఉంటాయి, కత్తిలాగా ఉంటాయి. కానీ అది అలాంటి శారీరక వైకల్యం అంటే ఈ జన్యుపరంగా అంటే పుట్టుకలోనే ఇంకా పుట్టుకతోనే వాళ్ళు జన్యుపరంగా వికలాంగత్వాన్ని పొందుకుంటారు. వాళ్ళని కూడా లోకోమోటో లోకోమోటర్ కేటగిరీలోకి జరుగుతుంది. కీళ్ళు వంకరగా ఉండడం, గట్టి పడటం, కీళ్ళు కీళ్ళు ఏం చేస్తాయి, ఈ కాలుకి మోకాళ్ళు ఇలా కాళ్ళు చేతులు ఇలాగా మూమెంట్ లేకపోవడం, కాళ్ళు చేతులు ఇలా మూమెంట్ లేకుండా ఇలాగే ఉండిపోతారు కొందరు, కొందరు ఇలా ఉండిపోతారు. నాకు ఒక మన యూట్యూబ్ ఛానల్ చూస్తే అంత అనంతపురంలో ఒక ఆయన విజయ్ అనే వ్యక్తి, ఆయన ఎలా ఉండిపోతాడు అంతే, మూమెంట్ ఉండదు, మూమెంట్ ఉండదు, ఆ మూమెంట్ ఉండదు, దానికి చాలా వైకల్యం ఇలాగే ఉండిపోతుంది. అలాగే కొంతమందికి చేతులు యాక్సిడెంట్ల వలన కీళ్ళు, ఈ యొక్క కీళ్ళలో ఉన్న ఈ యొక్క జిగురుపోవడం వలన వాళ్ళు కాళ్ళు వంగకపోవడం, కొన్ని యాక్సిడెంట్ కారణాలు మోకాళ్ళు అవి కూడా పట్టేయడం, ఇవన్నీ జరుగుతాయి కొంతమంది. ఇలాంటి వారిని కూడా లోకోమోటర్ కేటగిరీలోనికే తీసుకోవాలి. కండరాల బలహీనత, ఇది మస్కులర్ డిస్ట్రోఫీ. కండరాల బలహీనత అంటే మరి అలా మొత్తం అవయవాలు ఏమీ కూడా సరిగ్గా పనిచేయవు కాబట్టి ఇక పూర్తిగా ఇలాగే కండరాలు మొత్తం పనిచేయవు పనిచేయవు వాళ్ళు చాలా భయంకరంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క లోకోమోటర్లో ఈ కండరాల బలహీనత మస్కులర్ డిస్ట్రోఫీ ఉన్న కేసులకు మాత్రమే పదిహేను వేల రూపాయలు అన్నది గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో వైసీపీ గవర్నమెంట్ ఐదు వేల రూపాయలు మంజూరు చేసింది. అంటే లోకోమోటర్స్లో కండరాల బలహీనత, మస్కరల్ డిస్ట్రోఫీ, వీళ్ళు పూర్తిగా వారి అవయవాలు ఏమీ కూడా పనిచేయవు. వాళ్ళకి మాత్రమే ఈ యొక్క ఐదు వేల రూపాయలు మెడికల్ పెన్షన్ ఇవ్వాలి. ఎందుకంటే కండరాల బలహీనత ఉన్న వారికి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఉద్దేశం అంటే ఆరోగ్య సమస్యలు ఈ యొక్క కండరాల బలహీనత, మస్కులర్ డిస్ట్రోఫీ ఉన్న వైకల్యం ఉన్న వ్యక్తులకి ఆరోగ్య బలహీనతలు ఎక్కువగా ఉంటాయి. వారిని ఎప్పుడు కూడా ఇంటికాడే ఉండి సంరక్షించవలసిన అవసరత వారి యొక్క పేరెంట్స్కి లేకపోతే ఆ కుటుంబ సభ్యులకి ఉంటుంది. ఎందుకంటే ఆయనకి అన్ని విధాలుగా ఎవరో ఒకరు పని చేస్తే కానీ వాళ్ళు పని చేసుకోలేని పరిస్థితి. కాబట్టి ఈ యొక్క కేటగిరీని ప్రత్యేకంగా లోకోమోటర్ నుంచి గ్రహించిన తర్వాత ఈ ఇలాంటి వారు ఎవరైనా ఉంటే పదిహేను వేలు ఇవ్వాలి అన్నది ప్రధాన ఉద్దేశం. అయితే ఇంకా తర్వాత ఇతర ఆర్థోపెటిక్ వికలాంగత్వం, అంటే ఆర్థోపెటిక్ వికలాంగత్వం ఇంకా ఏదైనా శరీరంలో ఎముకలకు సంబంధించిన సమస్యలు ఉంటే, ఎముకలకు సంబంధించిన సమస్యలు ఉంటే వాళ్ళని ఈ యొక్క ఆర్థోపెటిక్ డిజేబిలిటీలోనికి, లోకోమోటర్ డిజేబిలిటీకి చేరుస్తారు. అంటే ఎముకల్లో ఏమైనా ఎముకలు ఈ ఎముకలు ఏమైనా పనిచేయకపోతే, మన ఎముకల్లో ఏదైనా పనిచేయకపోతే, వాటిల్లో వైకల్యం బాగుంటే ఆ వైకల్యం ఉన్న వాళ్ళకి వీళ్ళందరినీ కూడా లోకోమోటో లోకోమోటర్ కేటగిరీ డిజేబిలిటీ కేటగిరీలోనికి చేర్చడం జరుగుతుంది. ఇది వాస్తవంగా మనం తెలుసుకోవాలి. ఈ విషయంలో ఈ యొక్క వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ఉన్నప్పుడు మెడికల్ పెన్షన్లు ఇష్యూ చేసేటప్పుడు అప్పుడు ఆ యొక్క జీవోలో ఇలాంటి వైకల్యం ఉండి ఎయిటీ పర్సెంటేజ్ సదరం సర్టిఫికేట్లో ఉండాలి, సదరం సర్టిఫికేట్లో ఉండాలి మస్కులర్ డిస్ట్రోఫీ. ఇంకోటి అంటే ఇక్కడ పోలియో వాళ్ళని మీరు అడగవచ్చు, ఈ పోలియో బాధితుల్ని ఎట్లాగండి ఈ యొక్క ఐదు వేలలోనికి చేర్చారు, ఇది ఎలా చేర్చబడింది అని మీరు అడగవచ్చు. ఆ యొక్క అప్లికేషన్లో ఆనాడు అప్లికేషన్లో ఒక సిచ్యువేషన్ ఉంది. అంటే రెండు కేటగిరీలకు మాత్రమే, రెండు కేటగిరీలు ఐదు వేలు పుచ్చుకో, రెండు కేటగిరీలు ఉన్నాయి. ఆ రెండు కేటగిరీ మూడు కేటగిరీలు ఉండేవి. ఒకటి బోరకాలు, రెండు కండరాల బలహీనత, మస్కులర్ డిస్ట్రోఫీ. మూడు paralysis affected persons, paralysis affected persons. అయితే ఈ పోలియో వ్యాధి, ఈ పోలియో సంబంధించిన వారిని ఎట్లాగంటే అందులో చేర్చారు ఐదు వేలలోనికి. ఇప్పుడు దానివల్లనే సమస్య ఏర్పడింది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అనొచ్చు. ఈ పోలియో వాళ్ళని చేర్చడానికి కారణం ఏంటంటే ఆనాటి జీవోలో అక్కడ పీపీఆర్ మూడు పీలు ఆర్ఆర్ పీపీఆర్ఎస్ అనేసి పెడతారు. పోలియో పారాలిసిస్ అనేసి ఉంటుంది, పీపీఆర్ఎస్ పీపీఆర్ అనేసి ఒక అని రాస్తారు ప్రతిదాన్ని. పీపీఆర్ అంటే అందులో పారాలిసిస్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అందుకే పోలియో ఉన్న వ్యక్తులకి పారాలిసిస్ కూడా ఎఫెక్ట్ అవ్వడం వలన పోలియో ప్లస్ పారాలిసిస్ రెండు ఉండడం వల్ల రెండు కాళ్ళు కూడా చచ్చుబడిపోయే అవకాశం ఉంటుంది, లేకపోతే ఒక కాళ్ళు చచ్చుబడిపోయే అవకాశం. అలాగే రెండు చంకకర్రలు పట్టుకొని నడిచే వాళ్ళు అర్హులు అనేసి ఆనాటి జీవోలో రాయడం. రెండు చంకకర్రలు నడిచే వాళ్ళు, వీల్ చైర్కి పరిమితమైన వాళ్ళు, బెడ్ బెడ్కి పరిమితమైన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క పెన్షన్కి అర్హులు అని చెప్పడంతో నిజంగా వాస్తవం వాస్తవంగా జరిగిన విషయాన్ని నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఇక్కడ క్లియరెన్స్ లేకపోతే ప్రభుత్వానికి అవగాహన లేకపోవచ్చు, కానీ దానిపైన సర్వే చేసిన మాకు అవగాహన తక్కువ. ఎందుకంటే మేము సర్వే చేసాం, పూర్తి స్థాయిలో ఆ వైకల్యాల గురించి రీసెర్చ్ చేసాం. రీసెర్చ్ చేసిన తర్వాతే చెప్పడం జరుగుతుంది. నేను రీసెర్చ్ చేయకుండా ఏమి చెప్పను. ఎందుకంటే మనకి అవగాహన ఉంటేనే పది మందికి చెప్పగలం, మనకు అవగాహన లేకపోతే పది మందికి ఎవరికి చెప్పలేం. కాబట్టి ఈ యొక్క సిచ్యువేషన్ గురించి నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఇప్పుడు లోకోమోటర్ డిజేబిలిటీ అంటే మీకు అర్థమైంది కదా, ఇది లోకోమోటర్ డిజేబిలిటీ అంటే ఏంటి. నిజంగా పోలియోకు సంబంధించిన వ్యక్తులు ఈ యొక్క పదిహేను వేలకి అర్హులా అర్హులు కాదా అన్న విషయాన్ని తర్వాత మీకు చెప్తాను. దానికి ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందో నాకు తెలియదు, కానీ ఎందుకు అర్హులు అనే విషయాన్ని నేను చెప్పగలుగుతాను.